శ్రీమాత్రే నమః. ఆర్టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం పన్నెండు రాసుల వారికి Mesha Rashi నుంచి meena rashi వరకు ఈ వారం రోజులు ఎవరెవరికి ఏ ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. Vrushabha Rashi కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే రోహిణీ నక్షత్రం, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు Vrushabha Rashi కిందకి వస్తాయి. ఈ వారం Vrushabha Rashi వారికి ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. చిన్న మిత్రులను కలుసుకుంటారు. అట్లాగే ఆప్తులతో శుభకార్యాలు చర్చకు వస్తాయి. అట్లాగే గౌరవంగా విలువైన వారి మన్ననలు పొందడం జరుగుతుంది. అట్లాగే నిరుద్యోగులకు కష్టం తగ్గ ఫలితం లభిస్తుంది. విద్యా విషయాలు సానుకూలంగా సాగుతాయి. అట్లాగే వ్యాపారంలో నూతన లాభాలు అందుకుంటారు. ఉద్యోగాల్లో ఉద్యోగుల పనితీరుకు మంచి గుర్తింపు లభిస్తుంది. అలాగే ఈ వారంలో ఆదాయానికి మించిన ఖర్చులు అధికంగా ఉండటం వల్ల వారి యొక్క ప్రారంభంలో ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. కుటుంబ విషయాల్లో ఆకస్మిక నిర్ణయాలు తీసుకుంటారు. అట్లాగే అనుకూలమైన ఫలితాల కొరకు ఈ వారం ఈ Vrushabha Rashi వారు విష్ణు సహస్రనామాన్ని జపించి అట్లాగే విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళినట్లయితే ఈ యొక్క చిన్న చిన్న అవరోధాలు కూడా తొలగిపోతాయి.